ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కృష్ణాష్టమి యొక్క విశేషాలు, కృష్ణ జన్మాష్టమి యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం. కోటి ఏకాదశి వ్రత ఫలాన్ని ఇచ్చేది శ్రీ కృష్ణాష్టమి వ్రతం. శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణ జయంతిగా జరుపుకుంటారు. అష్టమి అనేది 8వ తిథి. ఈ 8వ అంకెతో చాలా అనుబంధమే ఉంది కృష్ణ భగవానుడికి. ఓం నమో నారాయణ 8 అక్షరాలు గల మంత్రం, అష్టాక్షరి మంత్రం అంటారు. దశావతారాల్లో ఎనిమిదవది కృష్ణావతారం. దేవకీ దేవులకు 8వ సంతానం ఆయన నందుడికి. అదే కాక శ్రీకృష్ణుడు జన్మించినది 8వ నెలలోనే. కృష్ణ జన్మస్థానమైన చెరసాలకు 8 ద్వారాలున్నాయట. కృష్ణునికి ధర్మపత్నులు 8 మంది ఉంటారు. కృష్ణ శబ్దానికి కష్టాలు తీర్చేవాడు, కలిమి ఇచ్చేవాడు అనే అర్థం వస్తుంది. కృష్ణం వందే జగద్గురుం అనగా అనంతుడైన వాసుదేవుడు ధర్మ సంస్థాపన కోసం భూలోకంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. నమ్మిన వారి చెంతకు తానే చేరి కష్టాలు బాధలు తీర్చాడు. దేవకి గర్భంలో జన్మించిన మరుక్షణం నుంచి ఆయన ప్రదర్శించే లీలా విలాసాలు ఎన్నెన్నో మనకు అద్భుతంగా కనిపిస్తాయి. శ్రీకృష్ణుడు సాక్షాత్తు నారాయణుడే అనడానికి ఉదాహరణలు కూడా చాలా ఉన్నాయి. అందులో కొన్ని ఇక్కడ పరిశీలిద్దాం. శ్రీమద్ రామాయణంలో ఎటు తిప్పి చూసినా రామచంద్రమూర్తి దుఃఖిస్తూనే కనిపిస్తాడు మనకు. కానీ శ్రీమద్ భాగవతంలో <coughs> ఎటు చూసినా, ఏ భాగం చూసినా మొదటి నుంచి చివరి వరకు కూడా శ్రీకృష్ణ భగవానుడు నవ్వుతూ ఉన్నట్టే కనిపిస్తాడు. నవ్వులతో ప్రేమను కురిపిస్తాడు, నవ్వుతూ ఉంటాడు. ఇదే దృష్టితో చూస్తే పైకి ఎప్పుడూ నవ్వుముఖంతో ఉండేవాడుగా కనిపించే కృష్ణుడు మాత్రం పైకి తాను దేవుడినే అని ప్రకటించుకుంటూ కూడా లోపల తీవ్రమైన ఆందోళన, భయం, దుఃఖంతోనే సతమతమవుతూ ఉండేవాడు. ప్రణాళిక ప్రకారం రావణ వధ సవ్యంగా జరుగుతుందని లోలోపల సంతోషిస్తూ ఉండేవాడు శ్రీరామచంద్రమూర్తి అవతారంలో. ఇది రామావతారానికి కృష్ణావతారానికి ఉన్న తేడా. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే కృష్ణమంత్రం భవరోగాలకు దివ్య ఔషధమని మనకు పురాణాలు, శాస్త్రాలు, ఋషులు చెప్తున్నారు. కృష్ణావతారం పరిపూర్ణావతారం. తనను అంతం చేయడానికి వచ్చిన పూతన రాక్షసి ప్రాణాలను క్షణాల్లో హరించాడు. ఒకరా ఇద్దరా ఎందరెందరో రాక్షసులు మారురూపాల్లో వచ్చినా మాయలు పడినా ఆ చిట్టి చేతులతో మట్టి కరిపించాడు బాలకృష్ణుడు. కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభ వేళ అర్జునుడికి గీతోపదేశం చేసి జ్ఞానజ్యోతిగా, జగద్గురువుగా, పరమాత్మగా దర్శనమిచ్చాడు శ్రీకృష్ణ భగవానుడు. విశ్వరూపాన్ని దర్శింపజేశాడు ఆయనకు. కృష్ణ అనే 2 అక్షరాలకు ఒక మహత్తర శక్తి ఉందంటారు మన పెద్దలు.
కృష్ణ అంటే నల్లని రంగు అని అర్థం. ఆయన నీలమేఘ శ్యాముడు కనుక ఆ పేరు సరిపోతున్నది. కానీ కృష్ అనే పదానికి దున్నటం అని అర్థం వస్తుంది. దున్నేందుకు ఉపయోగించే నాగలి మొన నల్లగా ఉంటుంది. ఆ నాగలితో ఇనుపది కాబట్టి ఆ నాగలితో భూమిని దున్నేవాడు కృష్ణుడని విశేష అర్థం. కృషివలుడు లేదా రైతన్న అనే అర్థాలు కృష్ణ శబ్దానికి సరిపోతాయి. పాపాలను దున్నేసి చక్కటి పుణ్యాలను పుణ్యఫలాలనిచ్చే దివ్యమంత్రం కృష్ణపదం అనేది ఋషువులు మనకు చాలా సందర్భాల్లో వివరించారు. కృష్ణ అంటే సచ్చిదానంద స్వరూపమే. భక్తులు స్వామిని గోవిందుడు, వాసుదేవుడు, జగన్నాథుడు, విఠోబా లాంటి పేర్లతో కూడా కీర్తిస్తుంటారు. కృష్ణుడు భగవంతుడేనని చాటిన సందర్భాలు పురాణాల్లో ఎన్నెన్నో. భాగవతంలో నారదుడికి ధర్మరాజుకు జరిగిన సంభాషణలో నారదుడు కృష్ణ మహిమను వివరించి చెప్తాడు. సాక్షాత్తు పరబ్రహ్మే కృష్ణ రూపంలో అవతరించాడని, ఆయనను చూడడం కోసమే ఎందరెందరో మహర్షులు రహస్యంగా వచ్చి వెళ్తుంటారని ఋషులు చెప్పారు. అలాంటి కృష్ణుడు ఉన్న బృందావనం ఓ గొప్ప పుణ్యస్థలం. కృష్ణ అన్న పేరు పరమ విచిత్రమైనది, అతి విశిష్టమైనది కూడా. కృష్ణ అన్న పదంలోనే క కారం బ్రహ్మవాదం, రు కారం విష్ణువాచకం, వకారం శివవాచకం, షకారం చర్మవాచకం పేరులో కల సకల దేవతలు నిక్షిప్తమై ఉన్నారు. ఒక కృష్ణనామ స్మరణం సర్వదేవతా ప్రధాన పుణ్య ప్రసాదితమై ధర్మ మార్గ ప్రబోధితమై సకల పాప హరణమై సకల పాపాలను హరింపజేసేదన్నమాట. నిలిచి తలచిన వారికి ముక్తిని కూడా ప్రసాదిస్తుంది. అలాగే భాగవతంలో పాము శాపగ్రస్తుడైన రాజు భాగవత కథ వినడం వల్లనే పుణ్య లోకాలను చేరాడు. హృదయయుగంలో ధ్యానం వల్ల, త్రేతాయుగంలో యజ్ఞం వల్ల, ద్వాపరయుగంలో పూజలు వ్రతాలు వల్ల పొందే ఫలితాలన్నీ కలియుగంలో కేవలం హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే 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 కృష్ణ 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 హరే హరే అని ఓం నమో కానీ ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ ఓం నమో నారాయణ అనే కానీ అని రామమంత్ర స్మరణతో కానీ ముక్తిని పొందగలుగుతారు. దీన్ని స్వయంగా బ్రహ్మదేవుడు నారదుడికి వివరించాడు అని పురాణ వచనం. ధర్మం ఎక్కడుంటే కృష్ణుడు అక్కడ ఉంటాడు, కృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడ జయం కలుగుతుంది అన్న మాటకు వసుదేవసుతుడు నిరూపించిన సందర్భాలు భాగవతాదులో చాలా ఉన్నాయి. అందుకే కురుక్షేత్ర యుద్ధ సమయంలో అక్షౌహీణుల సేవల కన్నా ఆయుధమే పట్టని కృష్ణుడే తనకు మిన్న అంటూ పార్థుడు పరమాత్మ సమక్షాన్ని కోరుకున్నాడు. కృష్ణ భగవానుడు దివికేగిన తర్వాత అర్జునుడు బలహీనుడైపోతాడు. శస్త్రశస్త్రాలు పనిచేయలేదు, అల్పుల చేతిలో ఓడిపోతాడు. నరుడికి భగవత్శక్తి తోడు ఉన్నప్పుడే ఏ పనైనా సాధ్యం అవుతుందన్న విషయాన్ని తెలియజేస్తుంది ఈ సందర్భం.
శివ ఉవాచ కూడా శ్రీకృష్ణుని భగవంతునిగా నిరూపించబడింది. శ్రీకృష్ణుడు దేవుడా మానవుడా అన్న విషయాన్ని నిగ్గుతేల్చడానికి శివుడు ద్రౌపదిని బలాత్కరించబోయి వనవాసం చేస్తున్న పాండవుల చేతిలో ఘోరంగా అవమానం పొందాడు జయద్రథుడు. దానికి ప్రతీకారంగా పాండవులను అంతం చేయాలని శివుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చిన శివుడు వరం కోరుకోమంటాడు. పంచపాండవులను జయించే శక్తిని తనకు ప్రసాదించమని కోరుకుంటాడు జయద్రథుడు. అందుకు శివుడు నిరాకరిస్తూ పాండవులు ధర్మ మార్గాన్ని అనుసరిస్తారు కాబట్టి అజేయులుగా ఉన్నారు. అందులోనూ పాండవుల్లో ఒకడైన అర్జునుడు నరనారాయణలో ఒకడైన నరుడి అవతారం, నారాయణ నరుడి అవతారం అని, శ్రీకృష్ణుడు సాక్షాత్తు నారాయణుడే అని, ధర్మోద్ధరణ కోసం అవతరించిన వైకుంఠవాసుడే అని వివరిస్తాడు. కృష్ణుడి అండ ఉన్న అర్జునుడుకు మినహా మిగతా నలుగురి పాండవులను మాత్రం యుద్ధంలో ఒకరోజు నీవు అడ్డుకోగలవు మాత్రమే అని చెప్పి మహాదేవుడు అంతర్ధానమవుతాడు. ఇక దీన్ని బట్టి మనకు శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమన్నారాయణ అవతారం అనే మనకు అర్థమవుతుంది. మార్కండేయుడి మాటల్లో కూడా చూద్దాం. శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడేనని చిరంజీవి అయిన మార్కండేయుడు కూడా నిరూపించాడు. ఒకరోజు వనవాసం చేస్తున్న పాండవుల దగ్గరకు శ్రీకృష్ణుడు వచ్చాడు. అదే సమయానికి మార్కండేయ మహర్షి కూడా అక్కడికి చేరుకుంటాడు. ఆ మహర్షి పాండవులకు తన స్వానుభవం నుంచి శ్రీకృష్ణుడి మహిమలను వివరిస్తాడు. ప్రళయం సంభవించినప్పుడల్లా వటపత్రంపై శయనించి శిశురూపంలో తనకు దర్శనమిచ్చింది ఆ పరమాత్మనని, ఆ స్వామి వర ప్రభావం చేతనే తనకు అనంతమైన జ్ఞాపకశక్తి, చిరంజీవిత్వము లభించాయంటాడు. కృష్ణుడు సర్వవ్యాపి పరమాత్ముడు అని వివరిస్తాడు. కులశేఖరాల వారు, గోదామాత తదితరులు కూడా ఈ స్వామి భగవంతుడే అని కొనియాడారు. హే గోపాలక, హే కృపాజల నిధే, హే సింధు కన్యాపతే, హే కంసోంతక, హే గజేంద్ర కరుణాపారిణి, హే మాధవ, హే రామానుజ, హే జగత్ప్రయ గురో, హే పుండరీకాక్ష, మాం హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా అంటూ కృష్ణతత్వాన్ని ఎంత చక్కగా చెప్పాడు కులశేఖరాల వారు. ఈ మహావిష్ణువు ధరించిన దశావతారాల్లో ప్రతి ఒక్కటి ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అందులోనూ అష్టమ అవతారము దేవకీ దేవి అష్టమ గర్భాన అష్టమ తిథి శ్రావణమాసంలో జన్మించాడు. ఓం నమో నారాయణ అన్న అష్టాక్షరి మంత్ర పూర్ణ స్వరూపం శ్రీకృష్ణ భగవానుడు అని మనకు అర్థం చేసుకోవాలి. శ్రీ మహావిష్ణువు మహోన్నత అవతారమైన శ్రీకృష్ణుడు రాక్షసుల అరాచకాలు తుడిచిపెట్టడానికి శరణు కోరుడానికి ఈ భూమిపై అవతరించాడు. దేవకీ దేవకులకు జన్మించిన వాడు కనుక కంసుడి బారిన పడకుండా వాసుదేవుడిని గోకులంలో చేరుస్తాడు వసుదేవుడు.
బాలుడైన కన్నయ్యకు అక్కడ పూతన, శకటాసుర, వృత్తాసుర, ధేనుకాసుర, బకాసురాది ఎందరో రాక్షసులను సంహరిస్తాడు. బాలకృష్ణుడిగా, చిలిపి కృష్ణుడిగా, రాధాకృష్ణుడిగా అక్కడ గోపికలకు దర్శనం ఇస్తాడు. అక్కడ ఉండేవారికి విశ్వరూప ప్రదర్శన శ్రీకృష్ణ అవతారంలో విశిష్టమైనది. ఇది మూడు సందర్భాల్లో మనకు కనబడుతుంది. బాల్యదశలో మనకొచ్చి బోనా బాండాలను చూపించడం మొదటిది. రెండవది శ్రీకృష్ణ రాయబారం సందర్భంలో తాను బంధించడానికి ప్రయత్నించిన కౌరవులను మూర్ఛలో ఉంచి ఆ మహాసభలో ధృతరాష్ట్రుడికి చూపు ప్రసాదించి అతనితో పాటు వారి మహర్షులకు, భీష్మ ద్రోణ సజ్జనులకు తన విశ్వరూపాన్ని దర్శించే భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. ముచ్చటగా మూడోసారి ఆఖరిది కురుక్షేత్ర సంగ్రామంలో సమయంలో ఆత్మ నుండి ముందు ప్రదర్శించింది. యుద్ధం ప్రారంభం కాబోతుంది. అకస్మాత్తుగా ధనుర్బాణాలు వదిలేసి రణం చేయలేని తన సోదరులను, బంధువులను, గురువులను చంపలేని విరక్తుడైన విజయుడికి అనుగ్రహించిన విశ్వరూపం భగవద్గీత బోధనతో అర్జునుడికి సందేహాలనే కాక మానవులందరి అనుమానాలను పటాపంచలు చేశాడు. అందుకే ఏ సమస్య వచ్చినా భగవద్గీత మార్గదర్శకంగా ఉంటుంది మనకు ఇప్పటికీ. భారతదేశంలో ఆరాధ్య దైవంగా పూజలు అందుకునే శ్రీకృష్ణ భగవానుడు మధురలో బాలకృష్ణుడిగా, ద్వారకలో, ఉడిపిలో శ్రీకృష్ణుడిగా, పూరిలో జగన్నాథుడిగా, గురువాయూర్లో గురువాయూరప్పగా, రాజస్థాన్లో శ్రీనాథీజీగా కొలువై భక్తుల కొంగు బంగారమై ప్రకాశిస్తుంటాడు. కోరిన వరాలు అనుగ్రహిస్తూ గుండె గనుల్లో కొలువై ఉంటాడు. శుభమస్తు.